ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీ రవ్వతో breakfast. ఈ breakfast ను ఎంతో ఈజీగా ఎంతో త్వరగా చేసుకోవచ్చు. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. ఈ breakfast వచ్చేసి ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా ఇడ్లీ రవ్వనైతే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. దీన్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ అయితే వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా బాగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుతూ ఇలా మనకి ఏమైనా డస్ట్ ఉంటే ఇట్లా వాటర్ రూపంలో అయితే బయటకైతే వెళ్ళిపోతుంది. శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అయితే అన్నీ వంపేసుకున్నాను. ఇలా వాటర్ వంపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పెరుగును కూడా వేసుకోవాలి. అలాగే ఇదే కప్పులోకి హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ వాటర్ని కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి. రవ్వలో బాగా కలిసిపోయేటట్టు బాగా పెరుగుని బాగా కలిపేసుకోవాలి. రవ్వ, పెరుగు, వాటర్ బాగా కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు ఇడ్లీ రవ్వ బాగా నానుతుంది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి మిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఇంకా 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 ఇంచు అల్లం కూడా వేసుకుంటున్నాను చిన్నగా కట్ చేసుకొని. ఇందులోకే ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. మిర్చి అయితే కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోవాలి మనకు ఇందులోనే. ఇప్పుడు మనకు మిర్చి అయితే ఫ్రై అయిపోయింది కదా కొంచెం లైట్గా. ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి మనకు. ఈ మిర్చి దాంట్లోనే ఈ పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా మనకు పల్లీలు మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక గుప్పెడ బాగా కడిగిన పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనకు పుదీనా పల్లీలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి ఇంకా చల్లారిన పల్లీలు, మిర్చి, ఇంకా పుదీనా అవన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవడం. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనకు ఇడ్లీ రవ్వ కూడా బాగా నానింది ఈ పెరుగులో. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ నేనైతే. ఇంకా ఈ మిక్సీ జార్లోకి ఈ నానిన రవ్వనైతే వేసుకోవాలి, ఇడ్లీ రవ్వను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇందులో టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఈ గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ రవ్వ బ్యాటర్లో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ పిండిలో బాగా కలిసిపోయేటట్టు ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడే ఇక్కడ మనకు సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇక్కడే సరి చూసుకొని వేసుకోవాలి సాల్ట్ని. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక ఈనో ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఈనో వద్దనుకున్న వాళ్ళు వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఈనో వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. మనకు బాగా కలిసిపోతుంది, ఇలా బాగా పొంగుతుంది కూడా ఈనో. ఇంకా ఈ ఈనో కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనము ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ ఈనో అయితే వాడుకుంటున్నాను, లేదంటే వంట సోడా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు పిండి కన్సిస్టెంట్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే చాలు మనకు. ఇంకా ఈనో వేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా. ఇందులో చివరిగా ఇంకా ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపును కూడా వేసుకొని మనం బాగా కలిపేసుకుందాం. ఇంకా పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాను. మన ఇంట్లో ఉండే పోపు గెరిటె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు గెరిటె బాగా వేడైంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ గీ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. మనకు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ఇందులోకి ఒక గెరిటె పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పైన మొత్తం బాగా కాలింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ తోటి ఇలా తీసేసుకుందాం. ఇంకా ఇలా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకొక వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఇంకా కింద వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇంకొక వైపు కూడా బాగా కాలిందండి మనకు రెండు వైపులా. ఇంకా ఇదైతే మనకు బాగా రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మరో స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇంకా ఇలా ఒక సైడ్ బాగా కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం నిదానంగా. ఇలా మీరు ఇష్టం ఉంటే కావాలంటే ఇంకా తిప్పేసుకున్న తర్వాత ఇంకొక వైపు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఇంకా ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది మనకు. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మీరు తినే ఆయిల్ బట్టి ఆయిల్ని అయితే వేసుకోవచ్చు. ఇక్కడ ఎంత వేసుకున్నానంటే అంతే వేసుకునే అవసరం అయితే లేదు. మీరు కొంచెం తినే వాళ్ళైతే కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దీని మీద ప్లేట్ అయితే కవర్ చేసుకుందాం. ఇలా ప్లేట్ కవర్ చేసుకోవడం వల్ల మనకు త్వరగా బాగా కాలుతుంది. ఇంకా బాగా కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇంకా ఇలా ఈజీగా ఊడొచ్చేస్తాయండి మనకు. ఇంకా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండి ఇడ్లీ రవ్వతో బన్ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇడ్లీలు, దోశలు, పొంగనాలు కాకుండా ఇలా వెరైటీగా చేసుకోండి. ఇంటిల్లి పాదికి అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయండి బందోసలు అయితే. ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఎంతో టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు, బాగా లోపల వరకు బాగా బాగా కాలింది. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది లోపల వరకు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.